ఎక్స్క్యూజ్ మీ, నా పేరు అఖిల. నేను అఖిల సంస్థకి ఎండీని. మీ సీఈఓతో అపాయింట్మెంట్ ఫిక్స్ అయింది, కొంచెం ఇన్ఫార్మ్ చేస్తారా?
సార్,
అదే బయట రిసెప్షన్లో కూర్చున్న లేడీ ఎవరు?
ఆమె అఖిల సొల్యూషన్స్ కంపెనీకి ఎండీ సార్. మన కంపెనీతో టైఅప్ అవ్వాలని అనుకుంటున్నారు. అందుకోసం ప్రపోజల్ కూడా తీసుకొచ్చారు. ఆ, మీ అపాయింట్మెంట్ కూడా ఉంది. మీరు ఓకే అంటే రమ్మంటాను.
నో, అవసరం లేదు. ఆమె ప్రపోజల్ ఫైల్ తీసుకుని వచ్చేసి చాలు.
Okay sir.
అని జాస్మిన్తో అంటాడు. ఆమె సరేనని అఖిల వద్దకు వెళుతుంది.
మేడం, మా సార్ కొంచెం బిజీగా ఉన్నారు. మీ ఫైల్ తీసుకుని రమ్మన్నారు.
అవునా? నేను ఆయనతో కలిసి ప్రపోజల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను.
ఆ, లేదండి, ఇప్పుడు బిజీగా ఉన్నారు. మీ ఫైల్ మాత్రమే తీసుకురమ్మన్నారు.
అని జాస్మిన్ అనడంతో అఖిల ఇబ్బందిగా చూస్తూ ఫైల్ ఆమె చేతికిస్తుంది.
ఓకే.
Okay ma'am.
కలవడానికి బిజీగా ఉండే మనిషి ఫైల్ మాత్రం ఏం చూస్తారు, ఇక ఈ డీల్ ఓకే అయినట్లే అని తనలో తాను అనుకుంటుంది అఖిల.
నారాయణ్ గారు, మనం ఆల్టర్నేట్ ఆప్షన్ చూసుకోవాలేమో.
అదేంటి మేడం, మీటింగ్ అప్పుడే అయిపోయిందా?
అసలు ఈ పర్సన్ మీటింగ్కి ఛాన్సే ఇవ్వలేదు. జస్ట్ ఫైల్ అడిగారు. నాకు నమ్మకం లేదు ఈ డీల్ అవుతుందని. So look for alternates.
అంటే ఇప్పుడు మనకి వేరే ఆప్షన్స్ కూడా లేవు. We need to crack this అనుకున్నాం కదా మేడం.
యా.
ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి pocket FM.